హలో హాయ్ అండి, good evening, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను కదా, సో కొత్తగా పీజీ అయితే తీసుకుంటే ఇలాగే ఉంటుంది. మనం కొన్ని మెయింటెనెన్స్ అవన్నీ మనం పెట్టుకోవాలన్నమాట. సో అదే చూపిస్తున్నాను మీకు. సో మొత్తం పెయింటింగ్ అయితే వేపించాను. వేపించి అయిపోయిన తర్వాత కొంచెం డెకరేషన్గా కోసం అని చెప్పేసి ఇలాంటివి తెప్పించాను. సో పైన అంతా మొత్తం వచ్చేసి ఐరన్ రాడ్స్ ఉన్నాయి కదా, వాటికి స్టిచ్ చేయాలంటే కష్టం అనమాట. సో అందుకోసం అని చెప్పేసి వైట్ ఉన్నాయి కదా, మనం ఎక్కడికైనా కానీ షాపింగ్ మాల్స్ అలా వెళ్ళిపోయినప్పుడు ఇలాంటివి అయితే కనిపిస్తాయి కదా లాక్ చేయడానికి. సో అలాంటివి అయితే తెప్పించాను. సో కొంచెం నేనైతే కొన్ని యూట్యూబ్లో అయితే చూశాను అనమాట వీడియోస్ అవన్నీ. సో దాన్ని బేస్ చేసుకొని కొన్ని ఐడియాస్ అయితే మేము ఇచ్చామన్నమాట. సో ఫస్ట్ అయితే మొత్తం ఇలా ఖాళీగా ఉన్నింది వాల్ మొత్తం. సో మేము ఏం చేసామంటే ఆ వాల్కి పెయింటింగ్ ఏం అవసరం లేదు, ఇన్ కేస్ మీకు కావాలనుకుంటే కనుక వేయించండి. సో ఫస్టే వైరింగ్ మొత్తం చేయించుకోవాలి. సో నేనైతే ముందుగానే ఎలక్ట్రీషియన్ పని మొత్తం చేయించాను. అది మొత్తం అయిపోయిన తర్వాత సో దీనికి ఇలా గ్రీన్ మ్యాట్ ఉంటుంది. గ్రీన్ మ్యాట్లో 3 టైప్స్ ఉంటాయి అన్నమాట. సో ఒకటి వచ్చేసి కొంచెం లో బడ్జెట్లో, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కొంచెం మీడియము, అండ్ థర్డ్ వన్ వచ్చేసి కొంచెం హై క్వాలిటీ. సో హై క్వాలిటీలో మనకి ఏంటంటే సో ఈ గడ్డి మొత్తం ఉంది కదా, అది కొంచెం హైట్గా ఉంటుంది. మీడియం అయితే కనుక కొంచెం తక్కువ హైట్గా ఉంటుంది. కొంచెం లో క్వాలిటీ అంటే ఏదో నార్మల్గా కొంచెం పల్చగా ఉంటుంది. సో నేనైతే మీడియం అయితే సెలెక్షన్ చేసుకున్నాను. ఎందుకు మీడియమే తీసుకున్నాను అంటే నేను జస్ట్ వారికి మాత్రమే అటాచ్ చేస్తున్నాను, అక్కడ అంత అవసరం లేదనిపించింది. జస్ట్ చూడడానికి గ్రీనిష్గా ఉంటే సరిపోతుందని అనిపించింది. అందుకోసం అని చెప్పేసి మీడియమే సెలెక్షన్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మొత్తం అటాచ్ అయిన తర్వాత ఎక్కడైనా కొంచెం గ్యాప్స్ ఉంటే అవి మొత్తం ఇలా కట్ చేయించుకొని కొంచెం ఎక్కడన్నా కొంచెం పలుచగా అలా అనిపిస్తే కనుక అక్కడ అటాచ్ చేయించాను. అండ్ వాల్స్కి ఎలా అటాచ్ చేయించానంటే మనకి హోల్స్ వేయడానికి ఆ స్క్రూ ఉంటుంది కదా, ఆ మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్ తెప్పించాను అనమాట. ఆ మిషన్ తెప్పించి దానికి మధ్యలో చిన్న హోల్ వస్తుంది. ఆ హోల్లో జస్ట్ ఒక బటన్ లాంటి స్క్రూ పెట్టేసి దింపేయడమే. ముందుగానే వాళ్ళు హోల్స్ అవన్నీ చేసి పెట్టుకుంటారు. చేసి పెట్టుకొని ఇంకా డైరెక్ట్గా దింపేస్తారనమాట. కొంచెం లుక్ వైజ్ బాగుంటుందని చెప్పేసి తెప్పించాను. బాగానే ఉందనిపించింది. అంతకుముందు కొంచెం ఏదో వైట్గా వెలితిగా అనిపించింది, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం బాగుందనిపించింది. సో పిల్లలకి చూడడానికి కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అనిపించింది. అండ్ మిడిల్లో సెట్ చేసుకోండి లైట్స్ అవన్నీ. నేను కొన్ని ఆన్లైన్లో చెక్ చేశాను, కానీ వచ్చిన తర్వాత ఎలా ఉంటాయో ఏంటో అని చెప్పేసి ఇంకా ఎందుకులేని షాప్కే డైరెక్ట్గా వెళ్ళి తీసుకొచ్చాడు మా హస్బెండ్. సో అవి నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఇదే ఫస్ట్ డే అనమాట మాకు పీజీలో. ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ ఇప్పటికి 1 మంత్ అయిపోయింది జాయిన్ అయిపోయి. ఇది 13th. నేను నవంబర్ ఫస్ట్ జాయిన్ అయ్యాను అనమాట.
టైం అయితే సెట్ కాలేదు, అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేయడం లేదు. సో ఇదే ఈ పీజీలో ఫస్ట్ వీడియో అనమాట. పీజీ అంటే చాలామందికి అర్థం కావడం లేదు, I mean hostels అంటారేమో. హాస్టల్స్ అంటే అది కొంచెం వేరుగా ఉంటుంది. ఇక్కడ చాలామంది పీజీనే అని మెన్షన్ చేస్తారు. సో అందుకోసమే నాకు డైలీ అదే వర్డ్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కిచెన్లో ఉండే కబోర్డ్స్ అనమాట. సో ఏమన్నా థింగ్స్ అలాంటివి ఉంటే పెట్టేసుకుంటారు. పనికిరానిటివి అయితే చాలా ఉన్నాయి, ఇంకా అవన్నీ తీసేయాలి నేనైతే. సో వంట వాళ్ళకి చెప్పామంటే వాళ్ళకి వంట చేసుకోవడానికి టైం సరిపోదు. ఎప్పుడైనా కొంచెం వీలు పడినప్పుడు నేనే తీసేయాలి. అండ్ ఫస్ట్ డే నుంచే మనకి ఇన్కమ్ అంటే ఇన్కమ్ కాదు, అంటే గ్రాసరీస్ కానీ ఏవైనా కానీ మనం 31st అయ్యేలోపు అన్నీ సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే 1వ తేదీ నుంచి మనమే ఫుడ్ అనేది ప్రొవైడ్ చేయాలన్నమాట. ఈ పీజీ అయితే కాస్ట్ ఎంత అంటే కొంచెం ఎక్కువే కాస్ట్ అయితే పడింది, చాలా ఎక్కువే ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టేశాము. ఎందుకంటే ఇది నియర్ బై ఉంటుంది నాకు, సో అందుకోసం అని చెప్పేసి తీసేసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి టుడే అయితే ఇంకా పన్నీర్ అయితే చేపిస్తున్నాను. ఆ రోజు లక్కీగా నాకు సాటర్డే నేనైతే కొంచెం వీడియో తీశాను. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి సండే వచ్చింది. సాటర్డే నవంబర్ 1 వచ్చింది, సెకండ్ వచ్చేసి సండే వచ్చిందనమాట. సండే వచ్చేసి యాజ్ యూజువల్గా మీరు చిన్న ఇంకొక పీజీలో చూసినట్టయితే ఎప్పుడు నేను బిర్యానీనే ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే కొంచెం టేస్ట్ ఉంటుంది, తక్కువ టైంలో అయిపోతుందన్నమాట. చికెన్ గ్రేవీ చేయించానంటే మళ్ళీ రైస్ అయితే చేయించాలి, అది కొంచెం కష్టమైన ప్రాసెస్, ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఇదే చేయించేసాను. మనకి పీజీ తీసుకున్నప్పుడు థింగ్స్ అలాంటివన్నీ ఎలాంటివి అంటే జస్ట్ ఆ గిన్నెలు అలాంటివన్నీ ఎలా వస్తాయంటే మొత్తం హోల్సేల్గా పీజీ మొత్తాన్ని కొనేస్తాం కాబట్టి అన్నీ అక్కడే ఉంటాయి. ఇన్ కేస్ 1 or 2 మనకి ఏమన్నా అవసరమైతే తెచ్చుకోవచ్చు. సో మనం ఎప్పుడు తీసుకున్నా కానీ ఇక్కడే ఉంటాయి. అండ్ కొన్ని బెడ్స్ అవన్నీ నాకు పిల్లలకి కొంచెం కష్టంగా ఉంది లోపల పెట్టేసుకుంటే అని చెప్పేసి బయట పెట్టేశాను. అండ్ ఇంకొకటి ఏంటంటే లోపలైతే పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదే అన్నమాట మేము ఉండేది. సో చూపిస్తాను చూడండి. సో మొత్తం పెయింటింగ్ చేయించాను. సాటర్డే అయితే జాయిన్ అవ్వలేదు, అండ్ సండే వచ్చేసి జాయిన్ అయ్యాను. ఎందుకంటే సండే నాకు కొంచెం బాగా ఇష్టం అనమాట, అందుకే సండే అయితే జాయిన్ అయిపోయాను. మొత్తం పెయింటింగ్ అయితే అయిపోయింది. ఆఫ్టర్ పెయింటింగ్ అయితే మొత్తం ఇలా ఉన్నాయి. నేను పెయింటింగ్ వర్క్స్ కూడా నేను వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ అసలు అవ్వడం లేదు. చూద్దాము, ఎప్పుడోసారి నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే కాదు, అంత టైం లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాష్రూమ్స్ అన్నీ యాసిడ్ వాష్ అయితే చేయించాను. చేయించి పైన కూడా వాష్రూమ్లకు కూడా పైన పెయింటింగ్ అయితే వేయించాను అనమాట. సో అదే వీడియో అయితే తీస్తున్నాను నేను. సో వాష్రూమ్ అయితే చెక్ చేసుకోండి. ఇన్ కేస్ జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే కనుక నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను మీకు.
సో కబోర్డ్స్ అయితే ఇలా ఉన్నాయి. పైన హ్యాంగర్స్కి పెట్టుకోవడానికి కబోర్డ్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఆ కబోర్డ్స్ని చూసే చాలామంది వస్తారు. కొంతమంది అమ్మాయిలు అయితే ఇది ఏపీజీ అంటే కోలీవింగ్ అండి. So ladies and gents both ఉంటారనమాట. సో వాళ్ళ ఇష్టం అనమాట. లేడీస్ సపరేట్గా ఉంటారు, జెంట్స్ సపరేట్గా ఉంటారు. అది వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి విండోస్కి కూడా మొత్తం పెయింటింగ్ వేయించాను. అండ్ ఇక్కడ వచ్చేసి రెండు చిన్నవి చెక్కలు అయితే ఇచ్చేసారు. వాటి మీద వచ్చేసి ఏమన్నా ఫ్లవర్ బుకేస్ అలా ఉంటాయి. ఇంకా ఇక్కడైతే నేను తీసేసాను. బాబుకి ఎప్పుడన్నా కింద పడుకున్నప్పుడు అవి మీద పడితే కష్టం కదా అని చెప్పేసి ఇంకా తీసేపిచ్చాను. ఇంకా దేవాంశ్ అయితే మొత్తం ఫ్లోర్ మొత్తం ఇక్కడ నుంచి నేను లాస్ట్గా ఉంటాను అనమాట. మా గది లాస్ట్గా ఉంటుంది. ఇంకా ఫ్లోర్ మొత్తం చూపిస్తే ఇలా ఉంటుంది, అదే చూపిస్తున్నాను మీకు. సో ఇక్కడైతే డైనింగ్ హాలు, నేను మళ్ళీ తర్వాత చూపిస్తాను మీకు. సో చాలామంది వెయిటింగ్ అనమాట ఈ వీడియో కోసం, వీడియో అప్లోడ్ చేయండి చేయండి అని. టైం అయితే సెట్ అవ్వడం లేదు, అందుకోసమే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను నేను. అండ్ వాల్స్ మొత్తం ఇలా ఉన్నాయి. కింద అయితే ఇంకా పెయింటింగ్ అయితే అవ్వలేదు. సో పైన ఎంటీగా ఉండే రూమ్స్కి అయితే పైన అయితే పెయింటింగ్ వేయించాను అనమాట, కొంచెం ఫాస్ట్గా ఎవరన్నా కస్టమర్స్ వస్తే చూపించడానికి. ఇంకా పైన అంటే మనకి వరండాలో అక్కడైతే పెయింటింగ్ అయితే వేయించలేదు, కొంచెం టైం పడుతుంది. సో అప్పటికి ఆల్మోస్ట్ పెయింటింగ్ వాళ్ళైతే స్టార్ట్ అయితే చేసేసారు. ఫస్ట్ నా రూమ్కి వేసేయండి, నేను జాయిన్ అయిపోతానని చెప్పేశాను, అందుకే నాదైతే కంప్లీట్ చేశారు. ఇంకొకటి ఏంటంటే ఇంకా మనకి వరండాలో అంతగా కొంచెం బెటర్గానే ఉండే, అంత అవసరం లేదు. సో కొంచెం నిదానంగా వేసుకుందామని చెప్పేసి ఫస్ట్ ఎంట్రన్స్ అయితే వేయించాను. వేయించి ఈ వాల్ మొత్తం ఇలా ప్రిపేర్ చేసామన్నమాట. సో ఫైనల్గా గమ్ము అవన్నీ అంటించిన తర్వాత ఇలా ఉంది చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. సో అసలు నాకైతే మానిటైజేషన్ అసలు అవ్వడం లేదండి. వీడియోస్ అయితే కంటిన్యూస్గా పోస్ట్ చేస్తే మనకి మానిటైజేషన్ అయిపోతుంది. ఎప్పుడూ అవ్వాల్సింది. 1 మంత్ నుంచి జస్ట్ నేను 2 వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేశాను. సేమ్ టైం ఏంటంటే నేను లైవ్ కూడా పెట్టడం లేదు, అందుకే నాకు మానిటైజేషన్ అయితే చాలా దూరం అయిపోతుంది. ఇప్పటి నుంచి కనీసం కంటిన్యూస్గా ప్రతి ఒక్క వీడియోలో ఇదే చెప్పేస్తాను, కానీ <laughs> చేయలేకపోతున్నాను. అంతే, కొన్నిసార్లు నాకు టైం చిక్కడం లేదు. నా ఆల్మోస్ట్ నైట్ పడుకునేసరికి నాకు 12, 1 o'clock అయిపోతుంది. అండ్ రీసెంట్గా కుక్ అయితే ఇంటికి వెళ్ళిపోయాడు. 1 వీక్ నుంచి ఫుడ్ నేనే చేయాల్సి వచ్చింది. 1 వీక్ నుంచి 200 మెంబర్స్ కంటే అస్సలు చాలా కష్టంగా అనిపించింది. ఒక 2 డేస్ ఫుల్ ఫీవర్ అయితే వచ్చేసింది, అందుకే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. ఇంకా ఇదంతా వీడియో తీసింది ఫస్ట్ అనమాట. నవంబర్ 1, 2 డేట్స్ అయితే వీడియో తీశాను. లక్కీగా ఇంకా ఇప్పుడు ఖాళీగా ఉన్నానని చెప్పేసి ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ టుడే వచ్చేసి ఒక 2-3 వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. సో షార్ట్స్ కంటే నాకు మెయిన్ ఇంపార్టెంట్ లాంగ్ వీడియోస్ అనమాట. మనకు వాచ్ అవర్స్ వచ్చేది లాంగ్ వీడియోస్ నుంచే కదా, అందుకే లాంగ్ వీడియోస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాను. ఇంకొకటి షార్ట్స్ ఏంటంటే మనము ఎక్కువగా దాన్ని అంటే మనకి సబ్స్క్రైబర్స్ ఫాస్ట్గా రావడానికి షార్ట్స్ అయితే యూజ్ అవుతాయి. అందుకే షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తాను. కాకపోతే కొంచెం తక్కువ, లాంగ్ వీడియోస్ అయితే ఎక్కువ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ మొత్తం ఫినిష్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎలా ఉంది అండ్ అది జస్ట్ గమ్ముతో మనం అంటించిన తర్వాత కూడా కొంచెం గట్టిగా ఉండడానికి కొంచెం మేకులు అయితే వేపిస్తుంది. కింద వర్క్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. జస్ట్ లైట్స్ మాత్రమే ఇంకా పెట్టేసేయాలన్నమాట. అండ్ పైన వచ్చేసి ఇది టాప్లో ఉంటుంది, మనకి హీట్ పంప్ ఉంటుంది. ఆ హీట్ పంప్లో సో ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళైతే ఇది రన్నింగ్ అనమాట హాస్టల్. సో అలాగే తీసేసుకున్నాను నేను. మనం ఏమేమి చెక్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇది లిఫ్ట్ చెక్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే హీట్ పంప్ అయితే చెక్ చేసుకోవాలండి. హీట్ పంప్తో చాలా కష్టం అవుతుంది మనకి, ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ చాలా కూల్గా ఉంటుంది క్లైమేట్ అనేది. హాట్ వాటర్ లేకపోతే చాలా కష్టం. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఇంకా చెక్ చేసుకుంటున్నాను ఎలా ఉంది హీట్ పంప్ ఏంటి అని. అతన్ని పిలిపించి చెక్ చేపిస్తున్నాను. ఓకే పర్వాలేదు, అంతా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఒక హీట్ పంప్ అయితే పనిచేయలేదంట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా చూపిస్తున్నాను, మనకైతే చేత కాదు కదా. ఇంకొకటి ఈవినింగ్ టైం అనమాట ఇది. ఈవినింగ్ ఇదైతే వెస్ట్. సో లక్కీగా అప్పుడే సన్సెట్ అవుతుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట సన్సెట్. అండ్ కంపెనీస్ అవన్నీ వ్యూ బాగుంటే నేను కొంచెం వీడియో అయితే తీశాను. ఎప్పుడైనా కొంచెం షార్ట్ వీడియోస్ అవి తీయడానికి పైకి వచ్చి తీద్దామంటే అంత టైం అయితే ఉండడం లేదు. సో ట్రై చేద్దాం ఎప్పుడైనా కొన్ని షార్ట్స్ అయితే తీద్దాము ఫ్యూచర్ అని అనుకున్నాను. వ్యూ చాలా బాగుంది టాప్లో, చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. పక్కనే లేడీస్ పీజీ ఉంటుంది. సో వాళ్ళకైతే సెక్యూరిటీగా మొత్తం అంతా వెంటిలేషన్ బాగా ఉండడానికి సో అన్ని కడ్డీలు అవన్నీ వేసి బాగా చేశారనమాట. బాగుంటుంది ఆ పీజీ. నేను అంతకుముందు ఫస్ట్ నా ఛానల్లో ఈ పీజీ వీడియో కూడా అప్లోడ్ చేశాను. సో నా పీజీ వీడియో ఎప్పుడైనా హోమ్ టూర్ లాగా పీజీ టూర్ చేద్దాం అనుకుంటే టైం ఉండడం లేదు, ఫ్యూచర్లో ట్రై చేస్తాను. సో ఇవే అనమాట పైన ఈ తీగలన్నీ కింద అయితే కనుక మనకి సన్ డైరెక్ట్ అవి టాటా అవి ఉన్నాయి కదా, సో దానికోసం అని చెప్పేసి మేము ఏం చేసామంటే ఇంకా పైన తీగలన్నీ ఉన్నాయి, మనకు డైరెక్ట్గా రీఛార్జ్ చేసుకుంటే టీవీస్ అయితే చూసుకోవచ్చు. కింద స్మార్ట్ టీవీ కాదండి, జస్ట్ రీఛార్జ్ అనమాట. మనం ఇంటికాడ సన్ డైరెక్ట్ ఉంటుంది కదా, ఛానల్స్ వస్తాయి కదా, అలాంటి టీవీ అయితే ఉంది, ఇంకా అదే అనమాట. సో అందుకోసమని ఇవన్నీ తీగలు ఉన్నాయి. ఇంకా చూడండి అసలు అప్పుడే స్నానం చేసి అతను వచ్చేసాడు ఫాస్ట్గా, అందుకోసం అని చెప్పేసి వచ్చేసాను. నేను ట్రై చేస్తున్నాను. ఇక్కడ మనం ఇలా హ్యాండ్తో ఇలా పట్టుకుంటే చిన్నగా కనిపిస్తాడు కదా సన్ను, సో అలా ట్రై చేస్తున్నాను కానీ అవ్వడం లేదు. సో ఫాస్ట్గా వచ్చేసాను కాబట్టి స్నానం చేసి బొట్టు కూడా పెట్టుకోలేదు. ఇంకా అతను నాకు టైం అవుతుంది అని చెప్పేస్తుంటే ఇంకొచ్చేసాను. పైన చూపిస్తున్నాను కదా అదే ట్యాంకర్ అనమాట. సో కొంచెం ఇయర్స్కి అయితే ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకోలేదు, కొంచెం పెయిన్గా ఉందనిపించింది, అందుకే తీసేసాను. ఇంకా కిందికి వచ్చేసరికి ఫుడ్ అవన్నీ చెక్ చేసుకుంటున్నాను.
సో ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. వాళ్ళంతా కూర్చొని తినేస్తున్నారనమాట. అదే చూస్తున్నాను. ఇంకా వీడియోస్ అవన్నీ తీద్దామంటే ఇంకా లోపలికి అయితే పోలేదు, కొంచెం పని ఉన్నింది. ఇంకా బయటకు వచ్చాను. సో కొంచెం గ్రాసరీస్ అవన్నీ తీసుకోవాలి. ఆల్మోస్ట్ అన్నీ ముందే తెచ్చేసుకుంటాను నేను. ఇన్ కేస్ ఏమైనా కొంచెం తక్కువ ఉంటే కనుక 1 or 2 items ఇమీడియట్గా బయటే తీసేసుకుంటాను. దానికోసం బయటకు వచ్చానండి. ఎన్ని తీసుకొచ్చినా కానీ ఏదో ఒక వస్తువు అయినా కానీ మిస్ అవుతుంది. సో అందుకోసమే ఇంకా ఆల్మోస్ట్ కర్డ్ ప్యాకెట్స్ అవన్నీ అంటే మంత్లీ వైజ్ అమౌంట్ అయితే పే చేస్తాను నేను. వాళ్ళే వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇంకా నాకు ఇప్పుడైతే అతను అవైలబుల్లో లేడు. సో పక్కన నుంచే తెచ్చుకోవాలి. ఇంకా ఈవినింగ్ టైము డైలీ ఇంకా కాఫీ టీ అయితే కనుక అసలు అలవాటు లేదు. ఇన్ కేస్ నాకు ఏదన్నా కొంచెం హెల్త్ ఇష్యూ, జలుబు అలా ఉంటే కనుక తెచ్చుకుంటానమాట. టీ బిస్కెట్ అయితే తింటాను. ఆల్మోస్ట్ మంత్లీ వన్స్ are twice అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ తాగను టీ కాఫీ లాంటివి. ఈ మధ్య పని ఎక్కువ అవడంతో మామూలుగా అయితే కనుక 50 kgs plus ఉండేదాన్ని, బాగా తగ్గిపోయాను. ఫేస్ అంతా బాగా పీక్కపోయింది. సో ఎప్పుడు పనే, నైట్ 12, 1 కూడా అయ్యేది. నేను అనుకున్నాను ఇంకొక పీజీ తీసుకుంటే వంట అబ్బాయి ఉంటాడు కాబట్టి కొంచెం పని తక్కువ అవుతుందని. అలా ఏం కాదు, పని డబల్ అయిపోయింది. అస్సలు టైం అయితే కుదరడమే లేదు. సో ఇప్పుడైతే తీసుకుంటున్నాను. ఇంకా తీసుకొని బల్క్లో తెచ్చుకుంటాం. మనకి బయట కొనాలంటే కనుక కాస్ట్ ఎక్కువ పడుతుంది, అదే బల్క్లో తీసుకుంటే కొంచెం తక్కువ కాస్ట్ పడుతుందన్నమాట. అందుకే ఎక్కువే తీసుకుంటాను, అయినా సరిపో, ఏదో ఒకటి తక్కువ వస్తూనే ఉంటాయి. సో టుడే అయితే కొంచెం పుదీనా అవి అయితే తెచ్చాను, అయిపోయినాయి. సో వాటి కోసం అని చెప్పేసి వచ్చానన్నమాట తీసుకుందామని. అండ్ ఫైనల్గా అయితే ఈవినింగ్ బయటకు వచ్చాము. ఎందుకంటే పీజీకి కొన్ని బెడ్స్ అయితే పాడైపోయినాయి అనమాట కొత్త పీజీలో, కొత్త హాస్టల్లో. సో అందుకోసం అని చెప్పేసి కొత్తవి కొనాలని బయటకు వచ్చాను. నేనైతే బల్క్ ఆర్డర్సే ఇస్తాను, కానీ జస్ట్ ఇప్పుడు టెంపరీగా ఒక 4-5 బెడ్స్ అయితే కావాలి. అందుకోసమని ఇమీడియట్గా తెచ్చుకోవాలని చెప్పేసి కార్డ్స్ కూడా కావాలి, అందుకోసమని వచ్చానండి. నాకైతే కార్ట్ అయితే 3,500 పడింది. నేను చూపిస్తాను. అంటే మనకి స్పేర్గా ఇచ్చేస్తారనమాట, విడివిడిగా ఇచ్చేస్తారు. ఇంకొకటి బెడ్ అయితే నాకు 3200 అయితే పడింది. అంటే మొత్తం వచ్చేసి ఒక 600 600 7 అంటే 6700 అలా అయిందనమాట. ఒక కాటు ఒక బెడ్ కొంచెం కాస్ట్గానే ఉంటాయి. ఇంకొకటి హాస్టల్ వాళ్ళకంటే కొంచెం తక్కువ చేస్తారనమాట. బయట వాళ్ళకైతే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది, అదే డిఫరెన్స్. ఇంకొకటి మనం బెడ్స్ ఏమేమి చెక్ చేసుకోవాలి అంటే టాప్లో వచ్చేసి కొంచెం థర్మోకోల్ ఉండాలి, మీడియం మధ్యలో వచ్చేసి స్పాంజ్ ఉండాలి, మళ్ళీ కింద వచ్చేసి థర్మోకోల్ ఉంటుంది కదా వైట్గా వస్తుంది, అది ఉండాలి. సో అలా ఉంటే బెడ్స్ ఎప్పటికీ పాడవవు, మినిమం ఒక 5 years వస్తాయి. ఫస్ట్లో మాకు తెలియక కొంచెం వేరేటివి అయితే తీసుకున్నాము. అవి మధ్యలో అణిగిపోయినాయి, పైన మాత్రం బాగున్నాయి. సో పిల్లలకు వచ్చేసి బాడీ పెయిన్స్ వస్తున్నాయని కామెంట్ చేశారనమాట. అందుకే ఇప్పటి నుంచి కొంచెం కేర్ఫుల్గా తీసుకుంటున్నాము. సో ఇలా ఉంటుంది థర్మోకోల్ అంటే, బయట కనిపిస్తుంది కదా, అది కొంచెం హార్డ్గా ఉంటుంది. మనకు మిడిల్లో వచ్చే థర్మోకోల్ కంటే పైన వచ్చి ఒక లేయర్స్ వచ్చి మిడిల్లో కొంచెం స్పాంజీ వచ్చి కింద వచ్చేసి థర్మోకోల్ ఉంటే కొంచెం బెడ్స్ అనేవి బాగుంటాయి అన్నమాట. అందుకే వాటిని అయితే సెలెక్షన్ చేసుకోండి. ఇంకా ఆల్మోస్ట్ ఇవి అయితే కనుక కొంచెం హాస్టల్స్ రన్ చేసే వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి అంతగా యూజ్ అవ్వకపోవచ్చు. కానీ 1 బెడ్ 2 బెడ్స్ తీసుకున్నా ఇలాంటివి చెక్ చేసుకుంటే మంచిది, మనకు లైఫ్ వస్తాయి, అందుకే చెప్తున్నాను. అండ్ బయట అయితే ఈ క్రాడిల్ బాగా నచ్చింది. ఇంకా సోఫా అవన్నీ బాగా నచ్చుతున్నాయి, కానీ ఇప్పుడైతే ఇంకా ఇన్వెస్ట్మెంట్ అయితే చాలా ఎక్కువైపోయింది. అందుకే ఇంకా ఏం తీసుకోలేదు, జస్ట్ అవి మాత్రం తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే సోఫా సీట్స్ అన్నీ కొంచెం తక్కువ రీజనబుల్లోనే ఇస్తాడు మాకన్నమాట. నియర్ బై ఉంటుంది మాకు, అందుకే ఇంకా ఏం తీసుకోలేదు. ఇంకా ఫ్యూచర్లో మార్చేద్దాంలే అని చెప్పేసి. ఎప్పుడైనా మన ఇన్వెస్ట్మెంట్ తక్కువ ఉండాలి, ఇన్కమ్ అనేది ఎక్కువ ఉండాలి. అంతేగాని ఇన్కమ్ వచ్చేసి తక్కువ, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉంటే కనుక మనం నష్టపోతాము. అందుకే కొంచెం చూసి చూసి పెట్టేస్తున్నాను నేను ఇన్వెస్ట్మెంట్. సో బయట ఒక షాప్ ఉందన్నమాట, అక్కడ చూడండి కొంచెం తక్కువ కాస్ట్ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న షాపులో ఫుడ్ అవన్నీ. సో అక్కడైతే ఫుడ్ అవన్నీ తినేస్తున్నారు. ఇంకా దేవాంశని అయితే తీసుకొచ్చాను. ఇంకా పెద్ద బాబు అయితే ఇంకా హాస్టల్లోనే ఉన్నాడు, ఇంకా ఫోన్ చేస్తున్నాడు అనమాట. సో అందుకోసం వెళ్తున్నాను. ఇంకొకటి బెడ్స్ అయితే చూడండి ఇవి అనమాట. దానికి సో అవి లేయర్స్ అంటే మధ్యలో గమ్ వేసి అంటిస్తారనమాట. అవన్నీ మిషన్లోనే వచ్చేస్తాయి అటాచ్డ్గా. అదే డిఫరెన్స్, మనం సపరేట్గా కట్ చేసుకొని పెట్టుకోవడానికి అవైలబిలిటీ ఉండదు. మనం ఆర్డర్ చేస్తే మిషన్లో అవే కట్టే గమ్ముతో అంటించి మనకి ఇస్తారనమాట. దానిపైన ఇలా షీట్ అయితే ఉంటుంది, ఆ షీట్ మొత్తం వేసుకొని ఇలా ప్రొవైడ్ చేస్తారు. బెడ్స్ అయితే బాగుండే చూసాను నేను, అంటే ఒక శాంపిల్గా మనం తీసుకొని చూడొచ్చు. ఇంకా తీసుకొని ఇంకా వెంటనే అక్కడే బుక్ చేసుకున్నాం, వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కిలోమీటర్కి ఇంతని ఉంటుంది. సో మాకు అక్కడ వచ్చేసి జస్ట్ 1.5 కిలోమీటర్ ఉండింది. అది ఒక 200 అయితే 200 250 ఛార్జ్ చేశారనమాట. ఇంకా అంతే. ఇంకా బెడ్స్ అయితే తీసుకొని ఇంకొచ్చేసాను. అండ్ ఇది వచ్చేసి ఇంకొక వీడియో అనమాట. సో నేను మా హస్బెండ్ అయితే బయటికి వెళ్తున్నాం. సో బయట ఫుల్ ఎండగా ఉంది, అప్పుడైతే చాలా ఎండగా ఉంది. జస్ట్ అప్పటికి 2:30 అయిపోయింది. ఆ 2:30కే చూడండి ఎంత ఎండగా ఉందో. ఇంకా నేను దేవాంశు మా హస్బెండ్ అయితే వెయిట్ చేస్తున్నాం, చిన్న పని పడింది. సో అందుకోసమని వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీస్తూ ఉన్నాను. చూడండి ఎంత హాట్గా ఉందో.
ఫస్ట్ టైం అనమాట ఇంత వేడి నేను చూడడము. ఆల్మోస్ట్ ఈ సీజన్లో నాకు తెలిసి డిసెంబర్లో, జనవరిలో ఎక్కువ, అంటే -10 వరకు వస్తుంది, అంటే -6 వరకు వస్తుందంట. అండ్ సమ్మర్లో వచ్చేసి అలాగే సేమ్ టెంపరేచర్ కూడా హైగా ఉంటుందంట. రీసెంట్గా నేనైతే చదివాను, అందుకే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇంతకంటే ఇంకా మా హోమ్ టౌన్లో అయితే ఇంకా చాలా ఎక్కువ ఉందంట. రీసెంట్గానే ఫోన్ చేశాను, చెప్పేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా పని మొత్తం అయిపోలేదు. మా హస్బెండ్కి మధ్యలో ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, అది మాట్లాడుతూ ఉన్నాడు. అందుకోసం అని చెప్పేసి ఈ మధ్య గ్యాప్లో నేనైతే వీడియో అయితే తీసేసాను అనమాట. ఇంకా తీసుకొని వచ్చాను. సో ఇప్పుడైతే ఇంకా మళ్ళీ ఇంకా వచ్చాను. ఈవినింగ్ టైం ఫుడ్ అవి చెక్ చేసుకుంటున్నాను, అందుకోసం అని చెప్పేసి ఇంకా వీడియో అయితే పెట్టేశాను. ఈరోజైతే చికెన్ అనుకుంటాను. నేను ఆ వీడియో ఎప్పుడు తీసానని కూడా నాకు ఐడెంటిఫై లేదు, సో అదే వేస్తున్నాను. ఏదైనా కానీ స్పెషల్ అయితే కనుక చికెన్ కానీ ఏదైనా అలాంటివి అయితే కనుక నేనైతే ప్రొవైడ్ చేస్తాను. సో మిగతాటివన్నీ అక్కడే పెట్టేస్తాను అనమాట, వాళ్ళే తీసేసుకుంటారు. సో వాళ్ళైతే ఫైనల్గా తింటున్నారు అదే. ఈరోజు వీడియో అయితే ఇంతే మరి.